ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా చాలా సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతున్నది గణపతి బప్పా మోరియా అంటే మీకు తెలుసా అని ఏ పేజీ చూసినా కూడా అందులో ఇవే కనిపిస్తూ ఉన్నది. వాస్తవానికి గణపతి బప్పా మోరియా అంటే బహుశా తెలియదని అనుకుంటున్నా. దానిని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఒకటి రెండు రోజుల నుంచి ఈ పోస్టు చాలా వైరల్ అవుతూ ఉన్నది. సరేలే అని మన ప్రేక్షకులకు కూడా తెలియజేద్దామని ఈ వీడియో చేయడం జరుగుతూ ఉన్నది. అలాగే ఫ్రెండ్స్, నా you tube ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాం. మోరియా గోసాని అనే సాధువు మహారాష్ట్రలోని పూణేకు ఇరవై కిలోమీటర్ల దూరంలో చించువాడి అనే గ్రామంలో నివసించేవాడు. ఆయన గణపతికి పరమ భక్తుడు. గణపతిని పూజించేందుకు చించువాడి నుంచి మోరేగావ్ వరకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట. కలలో గణపతి చెప్పిన మాట నిజమో కాదో వెంటనే తెలుసుకోవడానికి మోరియా అక్కడున్న నదికి వెళ్ళాడు. కలలో గణపతి చెప్పినట్టుగానే నదిలో మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికింది. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు మోరియా గోసావి ఎంత గొప్పవాడు కాకపోతే సాక్షాత్తు వినాయకుడు కలలో కనిపిస్తాడు అంటూ మోరియాను చూసేందుకు తండోపతండాలుగా వచ్చారట. మోరియా గోసాని పాదాలను తాకి మోరియా అనటం మొదలుపెట్టారు. మోరియా గోసాని నిజంగా మంగళమూర్తియే అంటూ మొక్కారట. నది నుండి తెచ్చిన గణపతి ప్రతిమను తెచ్చి గర్భగుడి నిర్మించాడు మోరియా. మోరియా గొప్ప భక్తుడు అయ్యాడు కాబట్టి ఆనాటి నుంచి మోరియా గోసావి పేరు గణపతి ఉత్సవాల్లో భాగమయ్యింది. ఆనాటి నుంచి గణపతి బప్పా మోరియా అనే నినాదం నిర్విరామంగా వినబడుతూనే ఉంది. భక్తవల్లభుడైన వినాయకుడి సేవలో మోరియా గోసావి తరించిపోయాడు. అందుకే నదిలో నిమజ్జనం చేసే గణపతి ముందు గణపతి బప్పా మోరియా అని నినదిస్తాం. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు, కానీ దేవుడు తన కార్యం ఏదైనా భక్తుల ద్వారానే నెరవేర్చుకుంటాడు అనడానికి మోరియా గోసావి జీవిత కథనే నిదర్శనం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సర్వే జన సుఖినో భవంతు.